హలో అండి, hi, welcome back to my channel. అసలే సమ్మర్ కదా, మరి చల్లచల్లగా ఏదైనా తినాలనిపిస్తూ ఉంటుంది కదా. అలాగే ఎవరైనా ఇంటికి గెస్ట్ వచ్చినప్పుడు ఖచ్చితంగా ఇలా చేసి పెట్టి ఇచ్చారంటే మాత్రం ఫిదా అయిపోవాల్సిందే, అంత టేస్టీ ఉండే. మరి ఈ డిజర్ట్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. దానికోసం ముందుగా స్టవ్ మీద ఒక బౌల్ పెట్టేసుకొని హాఫ్ లీటర్ వరకు మిల్క్ యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ నార్మల్ మిల్క్ యూస్ చేస్తున్నాను, మీరు కావాలంటే ఫుల్ ఫ్యాట్ మిల్క్ అయినా యూస్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా మిల్క్ని ఒక బౌల్లో వేసుకున్నాక దీని నుండి కొన్ని మిల్క్ నేను సపరేట్ చేశాను, ఒక కప్లో సగం వరకు తీసేసాను. అలాగే ఇవి బాయిల్ చేసుకోవాలి, ఒక 2 పొంగులు వచ్చే వరకు మరిగించుకోవాలి ఈ పాలని. ఈ పాలు ఇలా పైన అట్టు రాకుండా కలుపుతూ మరిగించుకోవాలి. ఇప్పుడు ఇవి మరిగేలోపు మనం తీసుకున్న పాలలో కస్టర్డ్ పౌడర్ని వేసేసుకుందాం. ఈ పాలలో ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు కస్టర్డ్ పౌడర్ని వేసుకొని ఉండ లేకుండా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. చూడండి, పాలు అనేవి పొంగుతున్నాయి, ఒక 2 పొంగులు వచ్చేసాయి ఆల్రెడీ. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకొని దీనిలోకి టేస్ట్కి సరిపడా షుగర్ని కూడా యాడ్ చేసుకుందాం. నేను ఇక్కడ ఒక 4 టేబుల్ స్పూన్ వరకు షుగర్ని యాడ్ చేస్తున్నాను. నాకైతే పర్ఫెక్ట్గా సరిపోయింది. స్వీట్ కాస్త ఎక్కువ తినాలనుకుంటే మరి కాస్త యాడ్ చేసుకోవచ్చు. ఈ షుగర్ కూడా మెల్ట్ అయ్యేలాగా ఒకసారి పాలని కలిపేసుకోవాలి. ఇలా పాలని సరిగ్గా కలుపుకున్న తర్వాత దీనిలోకి ఫ్లేవర్ కోసం అనేసి నేను ఇక్కడ ఒక 2-3 యాలకులు దంచేసి ఇలా పౌడర్లా చేసేసి వేస్తున్నాను. మీరు కావాలంటే ఇక్కడ వెనిలా ఎసెన్స్ అయినా కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ వెనిలా ఎసెన్స్ కన్నా కూడా ఈ ఫ్లేవర్ అయితే బాగుంటుంది ఇలాచి. సో ఇది వేసేసుకున్నాను. ఇప్పుడు మనం ఇందాక ప్రిపేర్ చేసి పెట్టుకున్నటువంటి కస్టర్డ్ మిల్క్ ఉన్నాయి కదా, వాటిని కూడా ఒకసారి కలిపేసుకొని కింది నుండి ఉండలేకుండా కలిపేసుకొని పాల్లో వేసేసుకోవాలి. ఇలా వేసుకొని ఒక దాదాపు ఒక 3-4 నిమిషాల పాటు కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకునేటప్పుడు ఒక 2-3 నిమిషాలు రాగానే మనకి ఈ పాలనేవి కాస్త తిక్కుగా అయిపోతాయి అన్నమాట. సో ఈ విధంగా కలిపేసుకోవాలి. చూడండి, పాలనేవి కాస్త దగ్గర పడ్డాయి. మరొక 2 నిమిషాలు స్టవ్ మీద ఉంచేసుకొని మీడియం ఫ్లేమ్లో ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇక స్టవ్ ఆఫ్ చేసుకొని కింద దింపేసుకుందాం. ఇవి కాస్త చల్లారనిద్దాం. మరీ పూర్తిగా చల్లారి ఫ్రీజర్లో పెట్టాల్సిన పని ఏం లేదండి. కాస్త గోరువెచ్చగా ఉన్నంత వరకు ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుందన్నమాట. చూడండి, ఇలా ఉంది కదా. మనం ఫ్రీజర్లో ఒక 1 అవర్ ఉంచినట్లయితే థిక్గా అవుతుంది కన్సిస్టెన్సీ అనేది. సో ఇప్పుడు కాస్త గోరువెచ్చగా ఉన్నప్పుడే నేనైతే ఇలాంటి ఒక టిఫిన్ బాక్స్ తీసుకున్నాను. ఇలా లేయర్ లాగా ఫస్ట్ వేసేసుకుందాం. ఇలా లేయర్ లాగా వేసుకున్నాక రస్క్ను వేసేసుకుందాం. నేను ఇక్కడ రస్క్ తీసుకుంటున్నానండి, చాలా బాగుంటుంది క్రిస్పీగా. మీరు కావాలంటే నార్మల్ బ్రెడ్ తీసుకోవచ్చు, కానీ దానికంటే టేస్టీగా ఉంటుందన్నమాట రస్క్. ఇలా దీనిపైన మళ్ళొక లేయర్ లాగా వేసేసుకుందాం. కస్టర్డ్ మిల్క్ అప్లై చేసేసుకుందాం. ఈ మిల్క్ అంతా కూడా ఈ అంతా అబ్జర్వ్ చేసుకుంటుందన్నమాట ఈ రోస్ట్. ఈ చేసేసుకొని చాలా స్మూత్గా సాఫ్ట్గా అవుతుందన్నమాట మనకి ఫైనల్గా. ఈ విధంగా వేసుకున్నాక నేను కొన్ని ఫ్రూట్స్ వేసుకుంటున్నాను. గ్రీన్ గ్రేప్స్, అలాగే కొన్ని యాపిల్, అలాగే పోమోగ్రానైట్ వేసుకుంటున్నాను. మీ దగ్గర ఏమైనా ఫ్రూట్స్ ఉంటే వేసుకోండి. ఒకవేళ ఫ్రూట్స్ ఏం లేకపోతే మామూలుగా డ్రై ఫ్రూట్స్ ఉన్నట్లయితే అవి కూడా అప్లై చేసుకోవచ్చు, చాలా బాగుంటుందన్నమాట. సో ఇలాగ ఫ్రూట్స్ అన్ని వేసుకున్న తర్వాత మళ్ళీ ఈ కస్టర్డ్ మిల్క్ కూడా వేసేసుకుందాం.
ఇలా వేసుకున్న తర్వాత మళ్ళీ ఒక 2-3 రోస్ట్ ఇలా పెట్టేసుకొని పైన, ఆ తర్వాత ఫైనల్గా పైనుండి మళ్ళీ ఒక లేయర్ లాగా ఈ విధంగా కస్టర్డ్ మిల్క్ కూడా వేసేసుకుందాం. వేసేసుకొని ఆ తర్వాత చాప్ చేసినటువంటి డ్రై ఫ్రూట్స్ వేసుకుంటున్నాను. బాదం, జీడిపప్పు ఈ విధంగా చాప్ చేసుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసేస్తున్నాను. ఇలా వేసేసుకొని ఆ తర్వాత దీన్ని తీసుకెళ్ళి ఒక 1 అవర్ లేదంటే 2 అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. డీ ఫ్రిడ్జ్లో అవసరం లేదు, నార్మల్ ఫ్రిడ్జ్లో పెడితే సరిపోతుందన్నమాట. సో నేను మిగతాది కూడా ఇందులో వేసాను ఒక బౌల్లో. ఇలా పెట్టేసుకొని ఒక 1 అవర్ తర్వాత నేను తీసేసాను. చూడండి, మనం కస్టర్డ్ వేసినప్పుడు కాస్త పల్చగా ఉండే కదా, ఇప్పుడు కాస్త క్రీమ్ టెక్స్చర్ వచ్చేసింది అనమాట. చెప్పాను కదా కాస్త థిక్ కన్సిస్టెన్సీ వచ్చేస్తుంది ఫ్రీజర్లో పెడితే అనేసి. సో చూడండి ఎంత డెలిషియస్గా ఎమ్మీగా కనిపిస్తుందో, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా, తినాలనిపిస్తుంది కదా. మరి నాకు కూడా ఆగట్లేదు, తినాలనిపిస్తుంది. ఇంకా నేను తినేస్తాను. చూడండి ఎంత జ్యూసీగా అయిపోయిందో మన రస్క్, చాలా సాఫ్ట్గా అయిపోయింది. ఒకసారి ఇలా నైఫ్ పెడితేనే ఈజీగా వచ్చేస్తుంది కదా. ఎంతో టేస్టీగా డెలిషియస్గా ఉండే మరి ఈ డిజర్ట్ మీరు కూడా ట్రై చేయండి. ఇంటికి గెస్ట్ వచ్చినప్పుడు కానీ, లేదంటే పిల్లలకి కానీ, లేదంటే ఇంట్లో తినాలనిపించినప్పుడు కానీ ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మరి మీకు ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. అలాగే మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.